వందనాలండి. ఈరోజు May 14. యథార్థమైన ఆరాధన గురించి మనకు తెలియని విషయాలు కొన్ని జ్ఞాపకం చేసుకుందాం. యేసుప్రభు స్వయంగా సమరయ స్త్రీతో చెప్పిన మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే యోహాను 4:23-24, యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను. దేవుడే స్వయంగా సమరయ స్త్రీకి యథార్థమైన ఆరాధన క్రమంను ప్రత్యక్షపరిచాడు. ఈ సత్యం ప్రత్యక్షపరిచేదానికి దేవుడు ఒక జ్ఞానిని కానీ యాజకుణ్ణి కానీ ఎన్నుకోలేదు, కానీ సమాజంలో అవమానకరమైన స్థానంలో ఉన్న ఒక సాధారణమైన యువతిని ఎన్నుకున్నాడు. దేవుని దృష్టిలో వ్యక్తికి ప్రాముఖ్యత ఉండదు, కానీ ఆయన జ్ఞానమును బట్టి వ్యక్తులను ఎన్నుకుంటాడు. ప్రభు ఏ విధంగా ఆరాధించబడాలని కోరుకుంటున్నాడో తెలుసుకొని ఆ విధంగా ఆరాధించి ఆయనతో వ్యక్తిగత సంబంధం పెంపొందించుకునుట ప్రతి విశ్వాసి బాధ్యత అయి ఉన్నది. అప్పుడే యథార్థమైన పరిశుద్ధాత్మ శక్తితో కూడిన ఆరాధన పొంగి పొర్లుతుంది. మనం ఎప్పుడు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం పూర్ణ హృదయంతో ఆరాధించాలి. ఆయన గొప్పతనం తెలుసుకుంటే కానీ మనం అంతా హృదయపూర్వకంగా ఆరాధించలేం. ఆరాధన అలవాటుగా కాకుండా పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో ఉండాలని ప్రభు ఆదేశిస్తున్నాడు. సత్యముతోనూ అనే మాటలో లేఖన ప్రకారమైన యథార్థత మరియు వ్యక్తిగత యథార్థత కలిసి ఉండాలనే సత్యాన్ని నొక్కి వక్కానిస్తుంది. బేతనియ మరియా ఇటువంటి యథార్థమైన ఆరాధనకు ఒక మాదిరిగా నిలిచింది. ఆమె విషయము మార్కులో ఉంది, యోహాన్లో ఉంది, మీరు చదవండి. మార్క్ 14:3-9లో, యోహాను 12:3-8లో కూడా ఉంది. బేతనియ మరియా మిక్కిలి వెలగల అచ్చ జటామాంసి అత్తరును పగలగొట్టి ఆయన తలపై పోసి అభిషేకించినప్పుడు ఆమెను కొందరు తప్పు పడితే యేసయ్య ఆమెను పొగుడుతూ, ఈమె నా ఎడల మంచి కార్యం చేసెను అని చెప్పి, సర్వలోకంలో ఎక్కడ ఈ సువార్త ప్రకటించబడునో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థంగా ప్రశంసించబడును అని ఆమె ఆరాధన గురించి చెప్పాడు. ఆ విధమైన ఆరాధన ప్రశస్తమైన తన ప్రభువుకు ప్రశస్తంగా భావించే బహుమతి ఇవ్వాలని తలంచింది. ఈ అత్తరు, జటామాంసి అత్తరు అనేది చాలా వెలగలిగింది. ఎక్కడంటే వాళ్ళకు దొరకదు. రోమీయులకు కానీ యూదులకు కానీ అది ఇండియా నుంచి హిమాలయ పర్వతాల్లో పెరిగే ఒక మొక్క వేరు నుంచి అది తీసుకొస్తారు. చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట. దాన్ని ప్రశస్తంగా భావించే తన ప్రభువుకు అప్పగించింది. ఆయన ఇంకా తన ప్రశస్తమైన రక్తము మానవాళి కోసము అర్పించబోతున్నాడు అని తెలుసుకొని ఆమె అర్థం చేసుకొని ఆయన మీద అభిషేకించింది. మరియ వలె శ్రేష్టమైన యథార్థమైన ఆరాధికులను చూసినప్పుడు మన ప్రభువు చాలా సంతోషిస్తాడు. హృదయపూర్వకంగా ఆయనను ఆరాధించి సంతోషపెట్టుటకు మనం సిద్ధంగా ఉండాలి. మన జీవితాల్లో అతి క్లిష్టమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు వాటిని అధిగమించే శక్తి ఆరాధన ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆరాధించడం మొదలు పెడతామో మన దృష్టి సమస్య నుండి సమస్య పరిష్కరించే వానిపై మరలుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆయన మీద దృష్టి సారించాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఆరాధించడం ఎంత ప్రాముఖ్యమో తెలుసుకున్నాం తండ్రి. మీ గొప్పతనం తెలుసుకొని హృదయపూర్వకంగా ఆరాధించేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you.